<laughs> bu <Şimbalı> kameraın değil yani <gülüyor> <gülüyor> ஆ இன்னும் இந்த மொதல் மொதல் கட்டிங்க நல்லே உண்டு அத ருபன் தேவராமன் அபிரால் சார் அபிரால் சார் கட்டிங்க போட்டோ வந்துருமா கேப் கேடு ராஜா சதக்கு చూడండి ఈ సందర్భంగా ఎస్పీ జిల్లా ఎస్పీ గారు మా ఎస్ఐ సంతోష్ గారికి వెంకృష్ణ గారికి వాళ్ళ సిబ్బందికి ఈ పెద్ద గంజా పంచుకున్నందుకు రివార్డ్స్ ప్రకటించారు నాకొస్తే పైరేగాలి ఆడేటాడు ఆరేగాలి అడైన వంగైని కూపాలి అక్కుదలు ఆ పేసు జుపిదామా పేసులో నేను ఆపేసి మహా ఓకే ఇంకొక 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 ఎక్కేనా నన విరాల ఏనండి ఆర్జే ట్వంటీ వన్ జిబి ఫిఫ్టీ టూ నైన్టీ సెవెన్ లారీ ఒకటి రాజస్థాన్ రిజిస్ట్రేషన్ లారీ వస్తుంది దాన్ని ఆర్జే చెక్ చేస్తే దాంట్లో గంజాయి ఉంటుంది ఈ గంజాయి వచ్చేసి ఆరు క్రింటాల యాభై కేజీలు దీని విలువ వచ్చేసి సుమారుగా మార్కెట్లో వచ్చేసి ఒక కోటి అరవై రెండు లక్షల యాభై వేలు మార్కెట్ రేట్ అంటే ఈ గంజాయి బయటికి పోతే కేజీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అమ్ముకుంటారు ఇది ఈ లారీ రాజస్థాన్ నుంచి మూంగాల్ లోడ్తో రాజమండ్రి వచ్చింది అక్కడ నుంచి మూంగాల్ మూంగాల్ అంటే దాల్ లోడ్ ఉంటది కదా మూంగాల్ లోడ్తో రాజమండ్రి వచ్చి అక్కడ నుంచి చింతూరు పోయింది ఈ నేరస్తులు ఫస్ట్ సుందర్రామ కొత్త రాజస్థాన్ సురేష్ సుందరరామ్ లారీ డ్రైవరు ఈ సుందర్రామ్ లారీ డ్రైవరు ఓనరు అదే విధంగా సురేష్ అనే వ్యక్తి క్లీనరు వీళ్ళకి ఈ దాళేసి పంపించిండు పంపేసి అక్కడ అన్లోడ్ అయిన తర్వాత మీరు చింతూరు వెళ్ళండి ఆ చింతూరు ఏరియాలో ఓం ప్రకా వ్యక్తి కలుస్తారు మీకు ఫోన్ చేసి చెప్తాను వాళ్ళు మీకు గంగా వేసి పంపిస్తారు వచ్చిన తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తా చెప్తే ఈ లారీ ఓనరు ఈ క్లీనర్ కలిసి చింతూరు ఏరియా వెళ్తారు అక్కడ ఈ గంగా ఇచ్చే వ్యక్తులు ఒక రెండు రోజులు వీళ్ళకి దొరకరు అన్నట్టు దొరకపోతే కోసం టూ డేస్ వెయిట్ చేసిన తర్వాత నిన్న రాత్రి ఆ ప్రకాశం అసలు ఎవరైతే గంజాయి దెమ్మనో రాజస్థాన్ అతను అతను ఏం చేస్తారంటే కాంటాక్ట్ చేసి పలానాళ్ళు వచ్చి దగ్గర ఇద్దరు వస్తారు ఆ ఇద్దరు వ్యక్తులు మీకు గంజాయి ఇస్తారు చింటూరు దాటిన తర్వాత అడవిలో అంటే ఒరిసా బోర్డర్ ఉంటుంది అది అడవిలో వీళ్ళకి ఆరు కింటాల యాభై కేజీల గంజాయి బ్యాగులు ఆ యూరియా బస్తాలు వేసిన బ్యాగులు ప్యాక్ చేసి దాంట్లో లారీలు వేస్తారు ఆ లారీలు వేసి వెళ్ళిపోమని చెప్తే అది తీసుకొని వస్తుంటే దారిలో వెహికల్ లో దొరుకుతారు వీళ్ళు రాజమండ్రి మన చింతూరు నుంచి భద్రాచలం భద్రాచలం నుంచి ఇటు వెళితే తర్వాత రాజస్థాన్ వెళ్తారు ఆ క్రమంలో వెహికల్ చెకింగ్ దొరుకుతారు ఈ పట్టుబడ్డ గంజాయి సుమారు ఆరు కింటాల యాభై కేజీలు ఉంటుంది దీని విలువ వచ్చేసి ఒక కోటి అరవై రెండు లక్షల యాభై వేలు ఉంటుంది మార్కెట్లో ఈరోజు వీళ్ళమైన కేసు రిజిస్టర్ చేసినాం అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం గవర్నమెంట్ పాలసీ ప్రకారం స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం గంజాయిని ఎట్టి పరిస్థితిలో కొత్తగోడంలో కానీ కొత్తగోడ పరిసరాల్లో కానీ సేవిస్తున్నా కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కానీ ఉపేక్ష లేదా వీళ్ళపై గట్టి చర్యలు తీసుకొని కేసు డిస్టర్ చేయబడుతుంది రాయస్థాని కూడా పంపిస్తాం ఆ టీముని పంపిస్తాం వాళ్ళకి ఇచ్చేసి పంపిస్తాం వాళ్ళు అతని గురించి ఎంక్వైరీ చేస్తారు